పేదలకి సంక్షేమం, రాష్ట్రానికి అభివృద్ధి తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని టెక్కలి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బగాది శేషు అన్నారు. టెక్కలి మండల పరిధిలోని నర్సింగపల్లి పంచాయతీలో సోమవారం ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఎన్డీఏ కూటమిలో ఏడు వేల రూపాయలకు పెంచిన పింఛన్లు పంపిణీ చేశారు, ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కేంద్ర రాష్ట్ర మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, అచ్చం నాయుడుల చిత్రపటాలకి పాలాభిషేకం చేశారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరసింగపల్లి ప్రాంతంలో ఉన్న వ్యవసాయ భూములకి ప్రతి ఎకరాకి సాగునీరు అందించే బాధ్యత రాష్ట్ర మంత్రిగా అచ్చం నాయుడు, కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు పూర్తిగా బాధ్యత వహిస్తారని ఆయన తెలిపారు, అనంతరం గ్రామస్తులు శేషుకు దుశ్శాల్వాతో సత్కరించి ఘనంగా సన్మానించారు, టెక్కలి పట్టణం కండ్రా వీధిలో తెదేపా పట్టణ అధ్యక్షులు కోళ్ల లవకుమార్, ధోని కొండలరావు, కోదండరామ వీధిలో స్థానిక నాయకులు సుంకు గోపీనాథ్, రయ్యి ప్రీతీష్ చంద్ర, పేర మురళీల ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అచ్చం నాయుడు, రామ్మోహన్ నాయుడుల చిత్రపటాలకి పాలాభిషేకాలు చేసి ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు.
పంచాయతీలో ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని మనందరి అభిమాన నాయకులు, మన టెక్కలి నియోజకవర్గ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ పాడి పరిశ్రమ అభివృద్ధి, మత్స్యశాఖ, సహకార, డైరీ, అదేవిధంగా పశుసంవర్ధక శాఖ మంత్రివర్యులైనటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా మన పార్లమెంటు సభ్యులు, కేంద్ర పౌర విమాన శాఖ మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి ఆదేశాలతో ఈ రోజు ఇక్కడ ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులైనటువంటి పోలాకి షణ్ముఖరావు గారికి, అదేవిధంగా డిఎల్డిఓ మేడం గారికి, అదేవిధంగా గ్రామ పంచాయతీకి చెందినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనం చూసుకుంటే పేద ప్రజల తాలూకా కష్టాలన్నీ గుర్తించి మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి మన అచ్చెన్నాయుడు గారు పేద ప్రజలకి ఇస్తున్నటువంటి సహాయం సరిపోదని గుర్తించి ఇంకా పెంచాలనే ఒక సదు సదుద్దేశంతో ఆ రోజు జరుగుతున్నటువంటి ఎన్నికలలో ఒక హామీని ఇవ్వటం జరిగింది.
ఏదైతే
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ